హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. ఈరోజు నేను మునగాకు కారం చేస్తున్నానండి. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో పెడుతున్నాను, మీరు కూడా నేర్చుకోండి. ఫస్ట్గా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఆయిల్ వేసి వేపినాయి అనమాట. వేపేసి పెట్టుకున్నాను రెడీగా మీకు చూపిద్దామని. నెక్స్ట్ పచ్చని పప్పు, ఇవి కూడా వేపాలి కొంచెం లైట్గా. మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఒక గుప్పిడి కరివేపాకు, ధనియాలు, చింతపండు, ఉప్పు, చిన్నులపాయి అండ్ మునగాకు కూడా వేపాను. మొత్తం మన మునగాకు కారపొడికి కాగా కావలసినటువంటి పదార్థాలు ఇవన్నీ. ఈ మునగాకు కారం చాలా యూజ్ అండి, మనకు అన్నిటికీ కూడా బాగుంటుంది. ఫస్ట్ మనం అన్నం తినేటప్పుడు ఈ కారపొడితో ఒక ముద్ద తింటే మంచిదంట. అందుకని నేను చేస్తే మీరు కూడా నేర్చుకుంటారు అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చిన్న షార్ట్ వీడియోనేనండి. ఇలా ఫస్ట్ మనం అన్నీ ఏపి ఉంచుకోవాలి. మిరపకాయలు తొడియాలు తీసి నీట్గా కొంచెం ఒక్కరు ఆయిల్ వేసి కొంచెం వేపుకోవాలి ఇవి. తర్వాత అట్లాగే పచ్చని పప్పు కూడా, నెక్స్ట్ మినప్పప్పు, జీలకర్ర అవి కూడా ఏపినవి అవి కూడా, అండ్ కరివేపాకు, కరివేపాకు కూడా వేపానండి కొంచెం. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ధనియాలు, అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఉప్పు అండ్ వేపినటువంటి మునగాకు శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకొని ఇలా వేపాను. ఇది కూడా కొంచెం ఆయిల్ వేసి వేపాను, ఇట్లా పొడి పొడిగా కాకుండా ఆయిల్ వేసి వేపి ఉంచాను. ఇది ఇవి మొత్తం కూడా ఇప్పుడు నేను మిక్సీ వేసుకొని తీసుకొచ్చి చూపిస్తాను మీకు. చూడండి, చాలా మంచిదండి మునగాకు కదా అని మనం తీసి ప పడేయకూడదు, కానీ చాలా యూజ్ అవుతుంది ఇది. ఫస్ట్ మనం మిక్సీ వేసేటప్పుడు ఇవి ఇంతవాటికి వేయాలండి, చింతపండు వేయకూడదు. చింతపండు చిన్నులపాయ లాస్ట్లో వేసుకోవాలి. ఈ దినుసులు ఏ అయితే ఉన్నాయో ధనియాలు, ఉప్పు, కరివేపాకు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చనిపప్పు ఇంతవడి ఫస్ట్ ఈ దినుసులన్నీ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అవి మెదిగిన తర్వాత మళ్ళీ ఆ పొడి విడిగా తీసుకొని ఎండుమిరపకాయలు పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా మనం గ్రైండ్ చేసుకొని పొడి అయిన తర్వాత అప్పుడు ఇవి రెండు మొత్తం కలుపుకొని మిక్సీ వేయాలి. తర్వాత నెక్స్ట్ ఇది కూడా వేసుకొని వేయాలి. అంతేగాని మొత్తం అన్నీ ఒక్కసారి మనం మిక్సీలో వేసి పట్టకూడదండి. వేటికై సపరేట్గా పట్టుకొని తర్వాత కలుపుకొని మళ్ళీ మిక్సీ వేయాలి. లాస్ట్లో చింతపండు చిన్నులపాయలు కూడా వేయాలి. చిన్నులపాయ ఫస్టే వేసి మనం మిక్సీ వేయకూడదండి, ఉండబడుతుంది అప్పుడు కారం. అందుకని చిన్నులపాయ మనం ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి. ఓకే అండి, మీకు మీకు ఎవరికైనా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఇలా వచ్చింది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత. ఓకే అండి, thank you.